ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రెండ్స్ నేను ఇంటికి వచ్చాను. మా అమ్మాయికి ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారంట, అదే తీసుకొస్తానండి. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వెళ్ళి ఇప్పుడే వస్తుంది. స్కూల్లో ఫస్ట్ వచ్చానని పొద్దున్న చెప్పింది, తెచ్చిందంట ప్రోగ్రెస్ కార్డు. చూద్దాం. ఏ చూపి
ఇదిగో.
ప్రోగ్రెస్ కార్డా? మార్కులు బాగానే వచ్చాయమ్మా. 25 25 A1 A1. చూసారుగా ఫ్రెండ్స్, మా అమ్మాయి అయితే ఫస్ట్ వచ్చింది. మా అమ్మాయి హ్యాపీనెస్ మామూలు లేదు. ఇంకా ఫస్ట్ వచ్చావుగా అమ్మ నువ్వు? నీకేం కావాలి?
నాకే కావాలి ఏదో ఒకటి.
ఏదో ఒకటి ఇట్రా కూర్చో చెప్తా, ఇట్రా పట్టుకో. ఫ్రెండ్స్, మా అమ్మాయి ఎగ్జామ్స్లో ఫస్ట్ వచ్చింది ఫ్రెండ్స్, క్లాస్ ఫస్ట్ వచ్చింది. మా అమ్మాయి చాలా హ్యాపీగా ఉంది. ప్రోగ్రెస్ కార్డ్ అయితే ఇప్పుడే తెచ్చి నాకు ఇచ్చింది ఫ్రెండ్స్, చూస్తున్నాను. అసలు ప్రతి దాంట్లో ఫ్రెండ్స్ 94, 98, 98, 92, 96, ఇంకా 25 25 మార్క్స్కి అయితే 25 అన్నీ A1 A1లే ఫ్రెండ్స్. మా అమ్మాయి సూపర్గా చదువుతుంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సూపర్ అమ్మ, నువ్వు ఫస్ట్ వచ్చావు. ఇదిగో పెన్ తీసుకొస్తావా? సైన్ పెట్టినా తీసుకుని రాపో, పెన్ తీసుకురాపో. ఉందా అక్కడ పెన్ను? ఇదిగో ఇక్కడ ఉందిరా. సైన్ పెట్టాలి. ఎక్కడ పెట్టాలి?
ఏ పెన్ అది? Blue pen.
Blue పెన్నే.
ఇక్కడ పెట్టు.
ఎక్కడ?
ఇక్కడ.
ఇక్కడనా? ఫ్రెండ్స్ సైన్ పెట్టమంది, సైన్ పెడుతున్నాను. ఓకేనా? ఓకేనా? హ్యాపీ? నువ్వు ఫస్ట్ వచ్చావుగా, నీకు ఏం గిఫ్ట్ కావాలి చెప్పు?
నాకు ఏదో ఒక బొమ్మ కొనిపి.
బొమ్మనా? రేపు సండే వెళ్ళి బొమ్మ తెచ్చుకుందాం, ఓకేనా? Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు మా సోపి వచ్చింది, చూపించిన ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ మా సోపి. హాయ్ చెప్పమ్మా.
Hi నా కాడ బ్లూ బ్లాక్ ఉంది.
hi friends. స్ప్రే ఉందా? అది ఎంత?
స్ప్రే
అది ఎంత పెట్టుకున్నావు?
ఇది కూడా పొడి.
ఫోన్కి ఏం వేస్తున్నావు అమ్మా నువ్వు?
హ్యాపీ బర్త్డే పట్టు.
హ్యాపీ బర్త్డేనా? సోఫి పాట పాడమ్మా.
ఆకలి పెగలా.
సరేలే. మా ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్లోకి పచ్చిమిరపకాయ టమాటా చట్నీ ఒకటి ఫ్రెండ్స్. ఇంకోటి ఈరోజు 2 కర్రీస్ అన్నమాట మా ఇంట్లో. ఇంకోటి ఈ బంగాళదుంప ఫ్రై. 2 కర్రీస్ ఈరోజు లంచ్లోకి స్పెషల్గా. మొన్నే ఫ్రెండ్స్ కొత్త ఫ్యాన్ తీసుకొచ్చాను. చూశారుగా, కొత్త ఫ్యాన్ కాబట్టి చాలా స్పీడ్గా తిరుగుతుంది. ఇప్పుడు టైం 12 అయింది ఫ్రెండ్స్.